ఇంకో ప్రశ్న వేశాడు ఇంకోటి. ఒక్కోసారి వరుసన ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉంటారు,
శర పరంపర.
శరపరంపరలాగా. You said that man should live like a child. మానవుడు చైల్డ్ లాగా ఉండాలి అని చెప్పి చెప్పారు కదా. Is it not necessary that man should use the faculty to think, and is it not necessary for man to think independently? <laughs> నువ్వు శిశువులాగా జీవించాలి అని చెప్పారు అన్న అని కదా. మరి శిశువులా జీవిస్తే ఆలోచన అనేటువంటిది బాగా ఉండి ఎలా ఆలోచించాలి అనేటువంటిది మరి పనికిరాదా? శిశువు ఆలోచించలేడు కదా అలాగా. మరి ఆలోచించడం మరి తప్ప. అలాగే ఇండిపెండెంట్గా అంటే వాడు స్వతంత్రంగా ఆలోచించడం తప్ప, శిశువు మరి స్వతంత్రంగా ఆలోచించడం అని తెలియదు కదా, అది తప్ప. మరి శిశువుగా ఉండాలని ఎందుకు చెప్పారు అని ప్రశ్న వేశాడు.
మాత్రం ప్రాక్టికాలిటీలో లేనప్పుడు ఇలాగ
<laughs> అంటే మాస్టర్ గారు చెప్తున్నారు, the power to think is sacred because it is given by nature. ఆలోచించడం అనేటువంటి తప్పు కాదు. ఎందుకని ఆలోచించడం అనేటువంటిది ఎవరిచ్చారు మనకి? ప్రకృతి ఇచ్చింది. ఆలోచించడం అనేటువంటి ప్రక్రియ ప్రకృతి ఇచ్చింది. ప్రకృతి ఇచ్చింది ఏది కూడా పనికి మాలినది ఎలా అవుతుంది? కానే కాదు. అందుకని పనికి మాలినది ఎవరు చెప్పారు నీకు? నువ్వు అనుకుంటున్నావు. The power to think independently is absolutely necessary to choose the right path and not to be affected by the wrong path. <laughs> The power to think independently, స్వతంత్రంగా నువ్వు ఆలోచించడం అనేటువంటి దాని అంటే అది అబ్సల్యూట్లీ నెససరీ, ఉండాల్సిందే అది. ఎందుకు? To choose the right path, సరైనటువంటి మార్గాన్ని ఎన్నుకోవడం కోసం ఉండాలి, అంతేగాని పనికి మాలినటువంటి ఎన్నుకోవడం కోసం కాదుగా.
Which may be taking place before our eyes. మరి ఆ power to choose, power to think అనేటువంటి దాన్ని ఉపయోగించి పనికిరానిటువంటి వాడిని ఆలోచించి పనికిరాని పనులు చేస్తున్నారు కదా, మరి దెబ్బతింటున్నారు కదా. But to think independently away from nature, against nature is the sin which causes unhappiness. మానవుడికి అన్హ్యాపీనెస్, ఆనందంగా లేకుండా దుఃఖమైనటువంటిది ఎందుకు కలుగుతాయంటే, తాను ప్రకృతి ధర్మానికంటే వ్యతిరేకంగా స్వతంత్రమైన ఆలోచన చేస్తాడు సార్, అప్పుడు జరుగుతాయన్నారు. స్వతంత్రంగా ఆలోచించడం తప్పు కాదు, కానీ ప్రకృతి విరుద్ధమైనటువంటి విధంగా స్వతంత్రంగా ఆలోచిస్తావు చూసావు, దానివల్ల నీకు కలుగుతున్నాయి ఇవన్నీ.
ప్రకృతికి విరుద్ధమైన
To avoid this, it is necessary to have detachment from the environment. ఇది జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే, నీ పరిసరాలు అనేటువంటి వాటి మీద నీకు ఉన్నటువంటి అటాచ్మెంట్ ఉందే దాని గురించి నువ్వు దాని నుంచి బయటపడాలి. అందుకని నీవు వివేకమైనటువంటి చూపించి నీ పరిసరాలు అనేటువంటి ప్రభావం అనేటువంటి వాటి వాటి నుంచి నువ్వు బయటపడాలంటే దాని నుంచి డిటాచ్మెంట్ ఉండాలి నీకు. To achieve this, it is necessary for a man to live with the mind of a child. ఈ పరిసరాల మీద ప్రభావం పడకుండా ఉండాలంటే ఏం చేయాలి? వీడు చైల్డ్, శిశువు వంటి మనస్తత్వంతో ఉండాలి. ఎందుకని శిశువుకి పరిసరాల యొక్క ప్రభావం పడదు. దీన్ని మాస్టర్ ఎగ్జాంపుల్ ఇచ్చారు. వాడు ఊరు వెళ్దామని బయలుదేరారు, మొగుడు పెళ్ళాం వాడి పిల్లలు ఇద్దరును. తీరా రైల్వే స్టేషన్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మీ బండి 2 గంటలు లేటు అని ఇచ్చారు అక్కడ. ఇక వీళ్ళు 2 గంటలు కూడా పిక్కుంటూ ఉంటారు, ఇంత లేట్ అయిపోయింది బండి, ఇంత లేట్ అయిపోయింది. ఆ పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, వాళ్ళకి అసలు దీని గొడవ పట్టలేదు, హాయిగా ఆడుకుంటూ ఉంటారు, వాళ్ళకి వెయిటింగ్ లేదు.
వాళ్ళకి వెయిటింగ్ లేదు.
వీళ్ళు వెయిటింగ్ చేస్తూ ఏడుస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఇదే ఎగ్జాంపుల్. మరి ఏం చేయాలి? నువ్వేం చేయలేవు, నీ చేతిలో లేదు. బండి లేట్ అంటే నీ చేతిలో ఉంది. నీ చేతిలో లేని దానికోసం నువ్వు ఏడుస్తూ కూర్చోవడం ఎందుకు? చేస్తే వెయిట్ చేయి, అయితే ఇంటికి పో.
అక్కడి వాతావరణం ఆ పిల్లల మీద ఏం పనిచేయదు.
అందుకని అక్కడ వాతావరణం, ఆ పరిసరాల పిల్లల మీద ఏం పని చేయట్లేదు కాబట్టి వాళ్ళు హాయిగా ఆనందంగా ఆడుకుంటారు. నువ్వు ఎందుకు ఆడుకోవట్లేదు అంటే, ఎలా ఆడుకుంటావు అంటే నువ్వు అలా ఆడుకోలేవు, ఆనందంగా ఉండలేవు. అందుకని ఆనందంగా ఉండాలంటే, వాటి ప్రభావం అనేటువంటి నీ పడకుండా ఉండాలంటే నువ్వు శిశువులాగా మనస్తత్వంతో ఉండాలి. One can think as much as he can. ఎంత వీలుంటే అంతవరకు ఆలోచించవచ్చు నువ్వు, తప్పేం లేదు ఆలోచించడంలో, ఎంతైనా ఆలోచించవచ్చు. But still retain the freshness of a child. ఎన్ని గంటలు ఆలోచించినా, ఎంత ఆలోచించినప్పటికీ కూడా శిశువు యొక్క మనస్సుకు ఉండేటువంటి ఫ్రెష్నెస్ ఉందే, అది నువ్వు ప్రాక్టీస్ చేసి ఉండగలిగితే నువ్వు ఎంతసేపు ఆలోచించినా నీకేం భయం లేదు, ఇబ్బంది లేదు.
చైల్డ్ లైక్గా ఉండగలగాలి,
చైల్డ్ లైక్గా ఉండి శిశువులాగా ఉండమన్నారు.
చైల్డిష్గా కాదు.
చైల్డిష్గా కాదు, చైల్డ్ లైక్ శిశువుగా ఉండాలి. అందుకని శిశువుకి ఆలోచన, అందుకని మనకు ఒక చోట చెప్తారు, జీసస్ క్రైస్ట్ వెళుతుంటే పిల్లలందరూ ముందుకు వస్తున్నారట. వస్తే తప్పుకోండి తప్పుకోండి, పిల్లలు దూరంగా తోస్తున్నారు. ఆయన చెప్పాట, పిల్లల్ని ముందు దూరంగా తోసేకంటే వాళ్ళే ముందు ఉండాల్సిన వాళ్ళు. ఎందుకంటే children are all thought, all children are all experience and no thought అన్నారు. వాళ్ళు ఎప్పుడూ ఆనందం అనేటువంటి అనుభూతిలో ఉంటారు రా పిల్లలు మీ దుంపదేగా. మీరేమో ఆలోచనలు తప్ప ఆనందం ఉండదు మీకు, మీరు దూరంగా ఉండాలి కానీ వాళ్ళు దూరంగా ఉండేవాడు. నాకు ఎప్పుడు దగ్గరగా ఉండేవాళ్ళు పిల్లలే అన్నాడు ఆయన. Children are all experience and no thought. పెద్దవాళ్ళు అయిన తర్వాత all thought no experience, reverse అనమాట. మనం పెద్దవాళ్ళు అయిన తర్వాత ఏమవుతుంది, మనం ఎప్పుడూ ఆలోచనలు పడి ఉంటాం, అంతేగాని ఆనందం అనేటువంటి మనకు దూరం. మనం పెద్దరికం అనేటువంటి రోగం వచ్చిన తర్వాత అందుకని వాళ్ళని దూరంగా పంపంటాడు అన్నాడు ఆయన.
పెద్దరికం అనే రోగం.
అందుకని one can think as much as he can but still remain the freshness of a child. Thinking of the present is natural. అందువల్ల నీకేంటి, వర్తమానంలో జీవించడం అనేటువంటిది ప్రకృతి ప్రకారం ఉండవలసింది. మనం వర్తమానంలో జీవించాలి, కానీ మనం వర్తమానంలో జీవిస్తున్నామా? ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ఎక్కడున్నామో దీని కాకుండా ఎక్కడ ఉంది, ఎప్పుడు అయిపోయింది దాంట్లో ఉంటాం. అందుకని మనం ఇప్పుడు మనకి ఏడు ఏడు మొహంలా ఉంటుంది. Thinking of the past and future is unnatural. జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తావు. నిన్న లేదో తిన్నావు, కడుపు నొప్పి వచ్చింది, తినేసావు, వచ్చేసింది, అయిపోయింది కదా. నిన్న తినకుండా ఉంటే వచ్చి ఉండేది కాదేమో, కానీ తినేసావు కదా, వచ్చింది కదా. నువ్వు 10 సార్లు తినకుండా ఉంటే బాగుండేది, నేను పని చేయకుండా ఉంటే బాగుండేది. నువ్వు చేసేసావు, అయిపోయింది, ఇప్పుడు ఏం చేస్తావు? దాని బదులు నువ్వేం చేయాలి, ఇప్పుడు ఏం చేయాలో అది చేయాలి, పోతుంది కదా. లేకపోతే ఇప్పుడు ఏం చేయాలో చేయకుండా కూర్చుని ప్రణాళికలన్నీ వేస్తుంటాడు. తర్వాత రేపు ఏం చేయాలి, ఎల్లుండి ఏం చేయాలి, నువ్వేం చేయాలో రాసేసుకో అంతే. అందుకని ఇప్పుడు ఏం చేయాలో అది చేస్తూ ఉండు. ఇది కాకుండా నిన్న జరిగిపోయింది కానీ గురించి, అది తర్వాత జరగాలని గురించి అంటే అది అది చిల్డ్రన్ అయితే అలా చేయరు. వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు వాడు హాయిగా వాడికి ఏదో చాక్లెట్ ఇచ్చాడు అనుకోండి, హాయిగా ఎంజాయ్ చేస్తే ఆ చాక్లెట్ తింటూ ఉంటాడు. అదే వాడు ఆడుకుంటూ ఉంటాడు. ఆడుకుంటుంటే పిల్లవాడు మాస్టర్ చెప్పారు ఎగ్జాంపుల్, వాడు అంతా ఆడుకుంటున్నారట. వీడు పెద్దవాడు వాడిని పిలిచి ఏం చేస్తావంటే ఆడుకుంటున్నా అన్నట్టు వాడు. అరే ఎందుకురా ఆడుకుంటావు అంటే చే బావతలకి అని చెప్పేవాడు అనుకుని ఆడుకుంటారు. వాడు వీడోడు ఫూల్ అనుకుంటారు వాళ్ళు. వాడు హాయిగా ఆడుకుంటారు, వీడు ఆడుకోలేడు.
వీడు వాళ్ళలాగా ఆడుకోలేడు, ఎందుకంటే ఆడుకుంటే అవతల వాళ్ళు ఏమైనా బాగుండదేమో మిగతా వాళ్ళు చూస్తే అని వీడికి కాంప్లెక్స్, అదే వీడికి ఆడుకోవడానికి కాళ్ళు వంగవు, ఇవన్నీ ఉంటాయి కదా. నేను కారణాలు ఉండాలి ఆడుకోవడానికి.
కారణాలు ఉండాలి.
ఆనందంగా ఉండాలి, ఏం కారణం లేకుండా ఆనందంగా ఉండాలి, ఎలా ఉంటారంటాడు వీడు. కానీ వాళ్ళ కారణం లేకుండానే ఆనందంగా ఉంటారు పిల్లలు. అదే అక్కడ చెప్పింది. Thinking of the past and future is unnatural because the past cannot be altered and the future does not obey our thinking. అయిపోయిన దాని గురించి ఎందుకు ఆలోచించకూడదంటే, ఎందుకు ఆలోచించి ఏం లాభం అంటారు? నువ్వు దాన్ని ఏం మార్చలేవు కదా, నువ్వు దాన్ని ఏది మార్చలేవు అయిపోయిన దాన్ని, కాబట్టి దాని గురించి ఆలోచించే లాభం.
ఏది ఏది మార్చలేము.
అయితే ఫ్యూచర్ గురించి ఎందుకు ఆలోచించకూడదు అన్నారు. ఫ్యూచర్లో ఏం జరగబోతుందో నువ్వు దాన్ని ఏం చేయలేవు. ఇలా జరగాలనుకుంటావు, జరగదు, ఏం చేస్తావు నువ్వు? అందుకని think of the present as you are a child. నువ్వేం చేయాలంటే చిన్నపిల్లల్లాగా ఎప్పుడు కూడా ప్రజెంట్ ఇప్పుడు ఏం చేస్తున్నావో దాంట్లో హాయిగా చేస్తూ ఆనందం ఉంటే అప్పుడు పనికొస్తావు. It was about 1 AM, రాత్రి 1 గంట అయింది ఈ క్వశ్చన్స్ అవన్నీ ఇప్పటికి. And we felt the gathering, we left the gathering and return to the ashram. అప్పుడు వైద్యుల ఆశ్రమానికి వెళ్ళారు. Atmamuni and Yogamuni followed us to the ashram and served us bread and coffee. అప్పుడు వాళ్ళు బ్రెడ్ కాఫీ ఇచ్చారు రాత్రి 1 గంటన్నరకి. అప్పుడు they discussed about translating my articles into the Flemish language and publishing them serially in their magazine. అప్పుడు కూడా వాళ్ళు డిస్కస్ చేస్తూ ఉన్నారు 1 గంటన్నరకి. బ్రెడ్ కాఫీ ఇచ్చి అంతతో వదలకుండా డిస్కస్ చేస్తూ ఉన్నారు. ఏమిటంటే మాస్టర్ గారు రాసినటువంటి ఆర్టికల్స్ని వాళ్ళ భాషలో ట్రాన్స్లేట్ చేసి అందరికీ అందజేయడం కోసం ఏం చేయాలని. They accepted to send a copy of magazine to our centre Visakhapatnam. They talked something about the publication of my work in their language. నేను రాసినటువంటి పుస్తకాన్ని దాన్ని వాళ్ళ లాంగ్వేజ్లో పబ్లిష్ చేయడం కోసం దాని గురించి మాట్లాడారు. They also inform that they would dedicate one room in my name in the ashram, where they wanted to install a big photo of mine with daily prayer and incense. మీరు పెద్ద ఫోటో పెట్టుకుని మా ఆశ్రమంలో ఒక రూమ్లో ఆ రూమ్ని పూర్తిగా మీకు అంకితం చేస్తాము. ఆ రూమ్లో మీరు పెద్ద ఫోటో పెట్టి అక్కడ రోజు అగరత్తులను అవి పెట్టి మెడిటేషన్ చేస్తాం అని చెప్పి అడిగారట.